Mr 179 కి సుస్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక చాలా ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులు ఆఫీస్ పని మీద టూర్లకు వెళ్తూ ఉంటారు కదా.
అవును, అది మామూలే.
అయితే వాళ్ళు ప్రభుత్వ బండి కాకుండా వాళ్ల సొంత కారు లేదంటే స్కూటర్ వాడితే పరిస్థితి ఏంటి? ఆ పెట్రోల్ ఖర్చు ప్రభుత్వం ఇస్తుందా?
ఇస్తుంది, కానీ దానికి చాలా రూల్స్ ఉన్నాయి.
అదే, ఆ లెక్కలెలా కడతారు? అసలు ఎవరెవరు అర్హులు? దీని వెనకున్న నియమాలేంటో ఈరోజు కొంచెం లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఇది చాలా మందికి తెలియని విషయం. ఈరోజు మన దగ్గరున్న పత్రాల ఆధారంగా ఆంధ్రప్రదేశ్ ప్రయాణ భత్యం నిబంధనలను, అంటే APTA రూల్స్ను లోతుగా విశ్లేషిద్దాం. ఈ నిబంధనలు కేవలం అంకెలకు, లెక్కలకు సంబంధించినవి కావు. అవి కాలంతో పాటు ప్రభుత్వ విధానాలు ఎలా మారాయి, పెరుగుతున్న ఖర్చులను ప్రభుత్వం ఎలా పరిగణనలోకి తీసుకుంది, ఇంకా ముఖ్యంగా ఈ వ్యవస్థలో జవాబుదారీతనాన్ని ఎలా నిర్ధారిస్తుంది అనే విషయాలను మనకు చూపిస్తాయి.
అవును. అంటే ఒకప్పుడున్న నియమాలు ఇప్పుడు లేవనమాట. అయితే మొదట పాత పద్ధతి ఎలా ఉండేదో చూద్దాం. పత్రం ప్రకారం అర్హత అనేది ఉద్యోగి జీతం, అంటే పే స్కేల్పై ఆధారపడి ఉంటుంది. పాత రోజుల్లో ఇదెలా ఉండేది?
మీరన్నట్లు ఒకప్పుడు ఇది కొంచెం క్లిష్టంగా ఉండేది. APTA rules 1996 ప్రకారం అర్హతలను 1993 నాటి పే స్కేల్స్ ఆధారంగా నిర్ణయించారు.
1993, ఓకే.
అవును. ఇక్కడ అసలు చిక్కు ఏంటంటే, ఆ తర్వాత 1999లో, మళ్లీ 2005లో జీతాలు పెంచినప్పుడు,
అంటే కొత్త పే రివిజన్లు వచ్చినప్పుడు?
అవును, అప్పుడు సొంత వాహనం వాడుకోవడానికి కొత్త అర్హతలు నిర్వచించలేదు.
ఒక్క నిమిషం, ఇది చాలా గందరగోళంగా అనిపిస్తోంది. అంటే ఒకసారి ఊహించుకుందాం. నేను 2008లో ఒక ప్రభుత్వ ఉద్యోగిని. నేను నా కొత్త స్కూటర్పై టూర్కి వెళ్లాలనుకుంటున్నాను.
సరే.
నాకు అర్హత ఉందో లేదో తెలుసుకోవాలంటే నేను నా ప్రస్తుత జీతం స్లిపు పక్కన పెట్టి 15 ఏళ్ల క్రితం, అంటే 1993లో నా హోదాకు ఏ పే స్కేల్ ఉండేదో వెతికి పట్టుకోవాలన్నమాట. ఇది ఎంత తలనొప్పి వ్యవహారమో కదా.
అవును, మీరు సరిగ్గా పట్టుకున్నారు. దీన్నే కరస్పాండింగ్ స్కేల్ అని పిలిచేవారు. ఉద్యోగులు తమ అర్హత కోసం పాత పుస్తకాలు తిరగేయాల్సి వచ్చేది. ఉదాహరణకు 1993 పే స్కేల్స్ ప్రకారం ఒక మధ్యస్థాయి గెజెటెడ్ అధికారి స్థాయికి చెందినవారు,
అంటే అప్పట్లో వాళ్ల స్కేల్ సుమారుగా రూ. 3,880తో మొదలయ్యేది.
అవును, ఆ స్కేల్ ఉన్నవారు సొంత కారును అధికారిక పర్యటనలకు వాడుకోవడానికి అర్హులుగా ఉండేవారు. అఖిల భారత సర్వీసుల అధికారులు, అంటే AIS ఆఫీసర్లు కూడా అర్హులే.
AIS అంటే IAS, IPS లాంటి సర్వీసుల అధికారులు కదా. సరే, మరి మోటార్ సైకిల్ లేదా స్కూటర్ పరిస్థితేంటి? వాళ్లకు కూడా ఇదే పాత స్కేల్ లెక్క?
వాళ్లు కూడా అదే పద్ధతి. కారుకు అర్హత లేని, కానీ ఒక నిర్దిష్ట స్థాయి కంటే ఎక్కువ జీతమున్న ఉద్యోగులు స్కూటర్ వాడుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ ఆ అర్హతను కూడా 1993 స్కేల్స్తోనే పోల్చి చూసుకోవాలి.
ఈ పాత పద్ధతి వల్ల చాలామంది ఉద్యోగులకు తమకు అర్హత ఉందో లేదో స్పష్టంగా తెలిసేది కాదు.
ఇది అనవసరమైన గందరగోళానికి, ఆలస్యానికి దారితీసేది. ఈ గందరగోళాన్ని ప్రభుత్వం ఎప్పుడైనా గుర్తించిందా? దీన్ని సులభతరం చేయడానికి ఏమైనా మార్పులు తీసుకొచ్చారా? మన దగ్గరున్న పత్రంలో GOMS No 129 గురించి ప్రస్తావించారు. అది ఈ సమస్యకు పరిష్కారం చూపిందా?
ఖచ్చితంగా. ఆ జీవో ఒక పెద్ద మార్పును తీసుకొచ్చింది.
జీవో అంటే ప్రభుత్వ ఉత్తర్వు, అంటే గవర్నమెంట్ ఆర్డర్ కదా?
అవును, ప్రభుత్వం అధికారికంగా జారీ చేసే ఆదేశమన్నమాట. 2010 ఏప్రిల్ 1న జారీ చేసిన ఈ 129వ నంబర్ ఉత్తర్వు ఈ పాత క్లిష్టమైన పద్ధతికి స్వస్తి పలికింది.
అప్పుడేం చేశారు?
చాలా సింపుల్ చేశారు. పాత 1993 స్కేల్స్తో పోల్చుకునే పద్ధతిని పూర్తిగా రద్దు చేశారు.
ఓహ్, గ్రేట్!
ఇకపై ఉద్యోగుల అర్హతను నేరుగా వారి ప్రస్తుత 2010 పే స్కేల్ ఆధారంగానే నిర్ణయించాలని చెప్పారు.
దీనివల్ల ఎవరికి ఏ వాహనానికి అర్హత ఉందో ఒక్క జీతం స్లిప్ చూసి ఎవరైనా తేలిగ్గా చెప్పేయొచ్చు. ఇది ఖచ్చితంగా ఉద్యోగులకు సులభంగా ఉంది. కాని దీనివల్ల ఏమైనా ప్రతికూలతలు ఉన్నాయా? ఉదాహరణకు పే స్కేల్లో ఒక్క రూపాయి తేడాతో ఒకరికి అర్హత వచ్చి మరొకరికి రాకపోవడం వంటి సమస్యలు తలెత్తాయా?
మంచి పాయింట్. ఏ వ్యవస్థలోనైనా కటాఫ్ పాయింట్లున్నప్పుడు అలాంటి సమస్యలు సహజం. ఒక ఉద్యోగి పే స్కేల్ అర్హత స్కేల్ కన్నా కొంచెం తక్కువగా ఉంటే వారు అర్హత కోల్పోతారు. ఇది నిరుత్సాహపరిచే విషయమేనా ఒక స్పష్టమైన, పారదర్శకమైన వ్యవస్థ కోసం ఇలాంటి నిర్దిష్టమైన గీతలు గీయడం తప్పనిసరి.
గందరగోళంగా ఉండే పాత పద్ధతి కన్నా ఈ స్పష్టత చాలా మేలు అని ప్రభుత్వం భావించింది.
అవును.
అర్థమైంది. మరి ఈ 2010 నాటి కొత్త సరళమైన నిబంధనల ప్రకారం కారుకు ఎవరర్హులు, స్కూటర్కు ఎవరర్హులు?
2010 పే స్కేల్ ప్రకారం ఎవరి స్కేల్ అయితే రూపాయి 19,050తో మొదలవుతుందో లేదా అంతకన్నా ఎక్కువ ఉంటుందో వాళ్ళు ఎలాంటి మోటార్ కార్నైనా అధికారిక పనులకు ఉపయోగించుకోవచ్చు.
ఓకే. సరే, మరి స్కూటర్?
ఇక ఎవరి స్కేల్ అయితే 13,660 రూపాయలతో మొదలై కారు అర్హత స్కేల్ కన్నా తక్కువ ఉంటుందో వారు మోటార్ సైకిల్ లేదా స్కూటర్ వాడుకోవచ్చు.
చాలా స్పష్టంగా, సూటిగా ఉంది. సరే, అర్హత గురించి స్పష్టత వచ్చింది. అయితే బండి మనది అయితే సరిపోతుందా, లేక మన పేరు మీదే ఉండాలా?
మన దగ్గరున్న పత్రంలో వాహన యాజమాన్యం గురించి ఒక ముఖ్యమైన నిబంధన ఉంది.
అవును, ఇది చాలా కీలకమైన నిబంధన. GOMS No 82 ప్రకారం ఈ రూల్ 1996 నుంచే అమల్లో ఉంది.
1996 నుంచా?
అవును, దాని ప్రకారం అధికారిక పర్యటనకు ఉపయోగించే వాహనం తప్పనిసరిగా సదరు ఉద్యోగి పేరు మీదే ప్రాంతీయ రవాణా కార్యాలయం అంటే ఆర్టీఓలో రిజిస్టర్ అయి ఉండాలి.
ఆర్టీఓ అంటే మన వెహికల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్.
అంటే నాన్నగారి పేరుమీదో భార్య పేరుమీదో ఉన్న బండి వాడితే కుదరదన్నమాట.
ఎందుకింత కఠినంగా పెట్టారీ నియమాన్ని?
దుర్వినియోగాన్ని అరికట్టడానికే. నేనొక ఆడిట్ రిపోర్ట్లో ఒక ఆసక్తికరమైన కేసు చూశాను. ఒక అధికారి తన భార్య పేరు మీదున్న కారును వాడి మైలేజ్ క్లెయిమ్ చేశారు.
ఓ!
ఆడిట్లో ఆ బిల్లును తిరస్కరించారు. అది కుటుంబ వాహనమే కదా అని ఆయన వాదించినా నిబంధన చాలా స్పష్టంగా ఉంది కాబట్టి చెల్లింపు జరగలేదు.
అంటే ఈ రూలంతా పక్కాగా అమలు చేస్తారన్నమాట.
అవును, ఇది జవాబుదారీతనాన్ని నిర్ధారించడానికి చాలా అవసరం.
సరే, అర్హత ఉంది, బండి కూడా మన పేరు మీదే ఉంది, అంతా బావుంది. ఇప్పుడు అసలు ప్రశ్న వస్తుంది. నేను 100 కిలోమీటర్లు ప్రయాణిస్తే ప్రభుత్వం నా జేబులో ఎంత తిరిగి వేస్తుంది? ఈ మైలేజ్ రేట్లు కాలంతో పాటు ఎలా మారాయి?
ఈ రేట్లు కూడా మారాయి. ఇది అప్పటి ఆర్థిక పరిస్థితులను, ముఖ్యంగా ఇంధన ధరలను ప్రతిబింబిస్తుంది. 2005 సవరించిన పే స్కేల్స్ ప్రకారం చూస్తే, అక్టోబర్ 29, 2005 నుండి అమల్లోకి వచ్చిన రేట్ల ప్రకారం మోటార్ కారుకు కిలోమీటరుకు 10 రూపాయలు చెల్లించేవారు.
ఒక నిమిషం, 2005లో కారుకు కిలోమీటర్కు 10 రూపాయలు, మరి స్కూటర్కు?
మోటార్ సైకిల్ లేదా స్కూటర్కు కేవలం రూ. 3 చెల్లించేవారు.
3 రూపాయల. చాలా తక్కువగా అనిపిస్తోంది. సరే, 2010 నాటికి పెట్రోల్ ధరలు బాగా పెరిగాయి కదా. ఈ భత్యం ఖచ్చితంగా పెరిగి ఉండాలి. GOM snow 129లో ఈ రేట్లను కూడా మార్చారా? అప్పటి ఖర్చులకది సరిపోయేలా ఉండేదా?
మంచి ప్రశ్న. అవును, 2010 ఏప్రిల్ 17న జారీ చేసిన జియోలో రేట్లను కూడా సవరించారు. ఇక్కడే ఒక చాలా ఆసక్తికరమైన ఆచరణాత్మకమైన మార్పు చేశారు.
అదేంటి?
మోటార్ కారు విషయంలో పెట్రోల్ వాహనానికి, డీజిల్ వాహనానికి వేర్వేరు రేట్లు నిర్ణయించారు.
ఇది గమనించాల్సిన విషయం. అంటే ప్రభుత్వం క్షేత్రస్థాయి వాస్తవాలను గుర్తిస్తోందన్నమాట. అప్పట్లో పెట్రోల్ డీజిల్ ధరల మధ్య చాలా తేడా ఉండేది. ఆ రేట్లు ఎలా ఉన్నాయి?
అవును, ఇది పాలసీ రూపకల్పన వాస్తవాలకు ఎంత దగ్గరగా ఉందో చూపిస్తుంది. కేవలం వాహనమని కాకుండా ఏ రకమైన వాహనం అని చూడటం ద్వారా వ్యవస్థ మరింత సమర్థవంతంగా, న్యాయంగా ఉండాలని ప్రభుత్వం భావించింది. 2010 నిబంధనల ప్రకారం పెట్రోల్తో నడిచే మోటార్ కారుకు కిలోమీటర్కు రూపాయి 11 చెల్లించేవారు.
11 రూపాయలు. ఓకే.
అదే డీజిల్ వాహనానికైతే కిలోమీటర్కు రూపాయి 7 మాత్రమే.
ఓహో, అంటే డీజిల్ కారు వాడితే కిలోమీటర్కు 4 రూపాయలు తక్కువ. ఇది అప్పటి ఇంధన ధరల వ్యత్యాసాన్ని స్పష్టంగా చూపిస్తోంది. మరి స్కూటర్కెంత పెంచారు?
మోటార్ సైకిల్ లేదా స్కూటర్కు కిలోమీటర్కు రూపాయి 3 నుండి రూపాయి 4 పెంచారు.
అంటే 1 రూపాయి.
ఒక రూపాయి పెరుగుదల చిన్నదిగా అనిపించినా అది 33% పెరుగుదల. ఇది పెరుగుతున్న నిర్వహణ ఖర్చులను దృష్టిలో పెట్టుకుని చేసిన మార్పు.
ప్రభుత్వ నియమాలు అంటేవే ఎన్నో షరతులు, నిబంధనలుంటాయి కదా. ఈ భత్యం పొందడానికి కూడా అలాంటివేమైనా ఉన్నాయా? పత్రంలో కొన్ని ముఖ్యమైన నిబంధనలను పేర్కొన్నారు. వాటిని చూద్దాం.
అవును, ఈ భత్యం పొందాలంటే అనేక షరతులున్నాయి. వీటిని జాగ్రత్తగా పాటించాలి.
ముందుగా రూల్ 24(2) ప్రకారం ఒక ఉద్యోగి తన సొంత వాహనంపై ప్రయాణించి మైలేజ్ భత్యం తీసుకుంటే ఆ రోజుకు వారికి దినసరి భత్యం, అంటే డైలీ అలవెన్స్ లేదా డిఏ రాదు.
అవునా? ఇది నాకు కొత్తగా ఉంది. అంటే మైలేజ్ అలవెన్స్ లేదా డిఏ రెండింటిలో ఏదో ఒకటి వదులుకోవాలన్నమాట. ఇది చాలామందికి తెలియని విషయం అయ్యుండొచ్చు.
అవును.
అంటే సుదీర్ఘ ప్రయాణాలకు మైలేజ్ అలవెన్స్ లాభదాయకంగా ఉండొచ్చు, కాని చిన్న ప్రయాణాలకు డిఏ తీసుకోవడమే మేలు కావచ్చు. ఆ లెక్కలు ఉద్యోగే వేసుకోవాలి.
సరిగ్గా చెప్పారు. ఇక రూల్ 23 ప్రకారం మరో పరిమితి ఉంది. రెండు స్టేషన్ల మధ్య దూరం 32 కిలోమీటర్ల లోపు ఉంటే ఆ ప్రయాణానికి చెల్లించే మైలేజ్ భత్యం ఆ రోజుకు రావాల్సిన డిఏ మొత్తాన్ని మించకూడదు.
తక్కువ దూర ప్రయాణాల కోసం అధికంగా క్లెయిమ్ చేయకుండా నిరోధించడానికి ఈ నియమం పెట్టారన్నమాట.
ఖచ్చితంగా.
పత్రంలో జ్యూరిస్డిక్షన్ రూల్ అనే దాని గురించి కూడా ఉంది. రూల్ 24(4) అని పేర్కొన్నారు. దాని అర్థమేమిటి? అది ఎందుకు అవసరం?
ఇది కూడా దుర్వినియోగాన్ని అరికట్టడానికే. దీన్ని మనం ఒక రోజువారీ ప్రయాణ పరిమితి లాగా అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
ఒక అధికారి తన అధికార పరిధిలో, అంటే తన జ్యూరిస్డిక్షన్ లోపల ప్రయాణించి అదే రోజు తిరిగి వస్తే వారికి గరిష్టంగా 125 కిలోమీటర్ల వరకు మాత్రమే మైలేజ్ భత్యం చెల్లిస్తారు.
అంటే ఒకే పట్టణంలో రోజంతా తిరిగానని చెప్పి వందల కిలోమీటర్లు క్లెయిమ్ చేయకుండా ఈ పరిమితి నిరోధిస్తోంది.
అవును.
ఒకవేళ వారి అధికార పరిధి చాలా పెద్దదిగా ఉంటే, ఉదాహరణకు ఒకటి కంటే ఎక్కువ జిల్లాల్లో విస్తరించి ఉంటే.
ఆ వెసులుబాటు కూడా కల్పించారు. వారి అధికార పరిధి ఒకటి కంటే ఎక్కువ జిల్లాలు ఉంటే ఈ పరిమితిని 250 కిలోమీటర్ల వరకు పెంచారు.
ఇది వాస్తవ అవసరాలను గుర్తించి పెట్టిన నియమం.
అవును.
ఇది చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడ మరో ఆసక్తికరమైన సందేహం వస్తోంది. ఒకవేళ కారుకు అర్హత ఉన్న అధికారి స్కూటర్పై ప్రయాణిస్తే పరిస్థితి ఏంటి? ఖర్చులు తక్కువ కదా అని అలా చేయొచ్చుగా.
మంచి ప్రశ్న. రూల్ 24(7) దీనికి సమాధానమిస్తుంది. కారుకు అర్హత ఉన్న అధికారి మోటార్ సైకిల్ లేదా స్కూటర్పై ప్రయాణం చేస్తే వారికి కారుకు వర్తించే రేటు ఇవ్వరు.
ఓ, అలాగా.
కేవలం స్కూటర్కు వర్తించే రేటు, అంటే కిలోమీటర్కు రూ. 4 ప్రకారం మాత్రమే భత్యం చెల్లిస్తారు. ఏ వాహనం వాడితే ఆ వాహనానికి నిర్దేశించిన రేటు మాత్రమే వర్తిస్తుంది.
వ్యవస్థను మోసం చేయకుండా చూడటానికి ఇదొక మంచి నిబంధన.
అవును.
చివరిగా బిల్లులు సమర్పించేటప్పుడు దూరాలను ఎలా లెక్కించాలి? ఉదాహరణకు నేను 10.6 కిలోమీటర్లు ప్రయాణిస్తే దాన్ని ఎలా రాయాలి?
లెక్కలలో స్పష్టత కోసం దీనికి కూడా ఒక నియమముంది.
రూల్ 25 ప్రకారం మైలేజ్ భత్యం బిల్లులో ప్రయాణించిన దూరం కిలోమీటర్ కన్నా తక్కువగా, అంటే ఫ్రాక్షన్లో ఉంటే దాన్ని దగ్గరి కిలోమీటర్కు లెక్కించాలి.
రౌండ్ ఆఫ్ చేయాలన్నమాట.
అవును. మీ ఉదాహరణలో 10.6 కిలోమీటర్లు అయితే 11 కిలోమీటర్లుగా, ఒకవేళ 10.4 కిలోమీటర్లు అయితే 10 కిలోమీటర్లుగా లెక్కిస్తారు.
మొత్తానికి చూస్తే ఈ నియమాలన్నీ చాలా లోతుగా ఆలోచించి రూపొందించినట్లున్నాయి. ప్రతి నియమం వెనుక ఒక నిర్దిష్ట ఉద్దేశ్యం, ఒక తర్కం కనిపిస్తోంది.
అవును. అర్హతలను పే స్కేల్తో ముడిపెట్టడం ద్వారా ఒక క్రమాన్ని పాటించారు. వాహనం సొంత పేరు మీద ఉండాలని చెప్పడం ద్వారా జవాబుదారీతనం పెంచారు.
ప్రయాణ దూరానికి పరిమితులు విధించడం, డిఏతో ముడిపెట్టడం.
ఇవన్నీ ప్రభుత్వ నిధులు దుర్వినియోగం కాకుండా సరిగ్గా అర్హులైన వారికి సరైన పద్ధతిలో ఖర్చయ్యేలా చూడటానికి ఉద్దేశించినవే.
ఈరోజు మన విశ్లేషణను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ప్రభుత్వ ఉద్యోగుల ప్రయాణ భత్యం నియమాలు ఎంత సంక్లిష్టంగా ఉండేవో, అంటే 1993 నాటి పేస్కేల్స్ను వెతుక్కోవడం నుండి 2010 నాటికి ఎంత సరళంగా, స్పష్టంగా మారాయో మనం చూశాం.
కేవలం సరళీకరణ మాత్రమే కాదు, ఈ నియమాలు కాలానికనుగుణంగా ఎలా పరిణామం చెందాయో కూడా గమనించాం.
అవును.
అప్పటి ఇంధన ధరల వ్యత్యాసాన్ని గుర్తించి పెట్రోల్, డీజిల్ కార్లకు వేరువేరు రేట్లు ఇవ్వటం అనేది దీనికి ఒక చక్కటి ఉదాహరణ. అలాగే ఈ భత్యం పొందడానికి వర్తించే కీలకమైన షరతులు, వాటి వెనుక ఉన్న ఉద్దేశాలను కూడా వివరంగా అర్థం చేసుకున్నాం.
దీని నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయమేమిటంటే, ఈ నియమాలు రాతిమీద చెక్కిన శాసనాలు కావు.
కాదు.
ఇవి జీవమున్న పత్రాలు. ఇంధన ధరలు, జీవన వ్యయం, పరిపాలన అవసరాలు వంటి వాస్తవ ప్రపంచంలోని అంశాలను ప్రతిబింబిస్తూ వీటిని కాలానుగుణంగా సవరిస్తూ ఉంటారు.
ఖచ్చితంగా. ఈ నియమాల పరిణామ క్రమాన్ని అధ్యయనం చేయడం ద్వారా ఒక పరిపాలనా వ్యవస్థ మారుతున్న ఆర్థిక, సామాజిక పరిస్థితులకు ఎలా స్పందిస్తుందో మనం తెలుసుకోవచ్చు.
అంటే ఇది కేవలం ఉద్యోగుల భత్యం గురించిన విషయం కాదు.
కాదు, ఇది ఒక వ్యవస్థ పనితీరుకు అద్దం పట్టే విషయం.
సరే, మనం మైలేజ్ రేట్లు, అర్హతలు, వాటి వెనుక ఉన్న నిబంధనల గురించి చాలా వివరంగా చర్చించాం. అయితే శ్రోతల కోసం ఒక ఆలోచనను ఇక్కడ వదిలి వెళదాం.
తప్పకుండా.
మనం చర్చిస్తున్న ఈ నియమాలన్నీ ఉద్యోగులు ఒక చోటు నుండి మరొక చోటుకు భౌతికంగా ప్రయాణం చేయాల్సిన అవసరమున్న కాలానికి చెందినవి.
అవును.
కానీ ఇప్పుడు రిమోట్ వర్క్, వీడియో కాన్ఫరెన్సులు, డిజిటల్ కమ్యూనికేషన్ విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అధికారిక పర్యటన అనే భావన భవిష్యత్తులో ఎలా మారవచ్చు?
మంచి ప్రశ్న.
బహుశా రాబోయే దశాబ్దంలో ప్రభుత్వ రంగంలో ఈ ప్రయాణ భత్యం నియమాలు తగ్గిపోయి దాని స్థానంలో హోమ్ ఆఫీస్ అలవెన్స్ లేదా డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలవెన్స్ వంటి కొత్త భత్యాలు వస్తాయేమో? ఈ మార్పులకు ప్రభుత్వ నియమాలు ఎలా అనుగుణంగా మారతాయని మనం ఊహించవచ్చు? ఆలోచించండి.